కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో బీసీలకు రక్షణ లేదు ఎస్సీలకు రక్షణ లేదు సాక్షాత్తు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ రోజు ఈ రాష్ట్రంలో రక్షణ లేదంటే సామాన్యమైన పేద ప్రజల బతుకులు ఎలా తయారైనది అనేది ఇదే మనకు సాక్ష్యంగా నిలుస్తోంది నిజంగా చూసినట్లయితే అంబేద్కర్ గారు ఒక వ్యక్తి కాదు అది ఒక బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి ఆత్మ గౌరవానికి ఒక చిహ్నం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాత్రి రాత్రి అంత ఘోరం జరిగినా కూడా ఈ రాష్ట్రంలో ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తి ఉన్నారు అనంటే వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు అనంటే కూటమి ప్రభుత్వానికి ఎస్సీలన్నా బీసీలన్నా ఎస్టీలన్నా ఎంత చులకనం అనేది మనందరికీ అర్థమవుతుంది కాబట్టి వెంటనే స్థానిక ఇన్ఛార్జ్ మినిస్టర్ కావచ్చు కలెక్టర్ గారు కావచ్చు లేదా అక్కడ స్థానిక శాసన సభ్యులు కావచ్చు వారిని వెంటనే అరెస్ట్ చేసి ఇంకొకసారి గాని బిఆర్ అంబేద్కర్ గారి జోలికి గాని లేదా ఇతర మహనీయుల జోలికి గాని ఈ తెలుగుదేశం పార్టీకి కొవ్వెక్కిన నాయకులు గాని వాళ్ళ జోలికి గాని వెళితే రాష్ట్రం అగ్నిగుణంలా మారుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గంగాధర నెల్లూరు నియోజకవర్గం దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడుకు బంధు అయినటువంటి సతీష్ నాయుడు సతీష్ నాయుడు అనే ఒక వ్యక్తి ఒక రౌడీ చీటరు అతను ఇంతకు ముందుగానే హెచ్చరించారు ఇక్కడ విగ్రహం పెట్టద్దండి మా ఊర్లో అనేసి ఆ విగ్రహం పెట్టినప్పటి నుంచి అతను నేను ఎప్పుడైనా కాల్ చేస్తాను విగ్రహాన్ని అన్నాడు ఈరోజు ఎవరి ధైర్యంతో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిరాలిపోసి తగలబెట్టాడు ఇది కూటమి ప్రభుత్వం చర్యే ఇది దళిత వ్యతిరేక చర్య చంద్రబాబు దళిత కాదు చంద్రబాబు ఇంకా ఎన్నైనా కల్పిస్తాడు అదే విధంగా విజయవాడలో నూట ఇరవై ఐదు విగ్రహాలు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిస్తే దాన్ని కూడా కొంతమంది గుండాలు కొంతమంది తాగుబోతులు కొంతమంది రౌడీలు ఆ విగ్రహాన్ని కూడా కోల్చాలని చూసారు ఇప్పుడు ఈ చంద్రబాబు ఇప్పుడు బాధ్యత వహించాలి ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలి ఒక భారత రాజ్యాంగ నిర్మాతనే పెట్రోల్ పల్స్ తగలబెట్టడం అంటే వాళ్ళకు ఎంత ధైర్యం ఎవరి ప్రోత్సాహం అక్కడ ఎమ్మెల్యేనా ఈ ఇన్ఛార్జ్ మంత్రినా లేకపోతే చంద్రబాబు దీనికి చంద్రబాబు సమాధానం చెప్పాలి ఆ సతీష్ నాయుడిని వెంటనే అరెస్ట్ చేసి అసలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మర్డర్ కేసు ఎన్ని సెక్షన్లు అయితే జీవితాంతం జీవితంగా ఇది విధించాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేస్తున్నాను